చేసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. మంచి దిగుబడి వస్తుంది, పెట్టుబడి కూడా తక్కువ ఉంటుంది ఇది.
సార్
అవును, చిక్కడి కాపు, సైజు మంచిగా ఉంది. కాయ తేజ రకమే, తేజ రకంలో పోతుంది ఇది.
పోతుంది
మేము కూడా వేసాం తేజ, ఈగ జాతి కింద వచ్చింది ఇది, అల్లుకునేది మొత్తం.
సార్. ఇది చిక్కటి కాపు అల్లుకుంది మొత్తం చూడండి. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే శ్రీను, ఈ మన చెన్నకిష్టాపురం వేమునూరు, మహబూబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లా.
ఇక్కడ వేమునూరు చివరి చిన్నకిష్టాపురం.
సార్, ఇది వేదా డబల్ నైన్ సీడ్ మీరు ఎప్పుడు ఎంచుకున్నారు, ఏ విధంగా ఉంది, మీరు ఒక మీరు రైతులకు చెప్పగలరా?
వైరస్ గిట్ల ఏం లేదు ఇది, అంత మంచి కాపు ఉంది, చిక్కటి కాపు ఉంది.
సార్.
మరి మిర్చి కూడా ఒక సైజు ఉంది, మంచి సైజు, క్వాలిటీ. మరి తోట కూడా ఇలా మంచిగా కాసింది. ఇప్పుడు ఫస్ట్ టైము ఆయన కూడా ఒక మా వాళ్ళు కూడా మా బామ్మర్ది కూడా ఒక ఐదు ప్యాకెట్లు వేసిండు, ఐదా ఏడు ప్యాకెట్లు. మళ్ళీ నేను కూడా ఒక ఎనిమిది ప్యాకెట్లు అందాజ తీసుకున్నా.
Okay sir.
అది సీడ్ బాగుంది. ఈ సీడ్ అందరు కూడా వేసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ ఇది మరి చిక్కటి కాపు కూడా ఉంది, మరి కాయ కూడా సైజు మంచిగా ఉంది.
సార్.
మరి మరి దీనికైతే జబ్బు కూడా లేని పొజిషన్లో ఉంది ఇది. మంచి కాపు అందరు వేసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నా. ఇది ఎకరానికి మాత్రమే దాదాపు ఒక ఇరవై ఇరవై నుంచి ముప్పై క్వింటాల దాకా కావచ్చు.
సార్.
అది మంచి పొజిషన్లో ఉంది. కాయ కూడా మీరు అందరు వేసుకోవాలని కోరుకుంటున్నా. అంత మంచి కాయ అంటే నేను ఇదే ఫస్ట్ టైం చూడటం.
సార్ ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు సార్ మీరు తోట?
ఇది నేను దాదాపు ఇరవై సంవత్సరాల కాంచి సాగు చేస్తున్నా.
సార్.
ఇది మాత్రమే మంచిగా ఉంది, చావడానికి కూడా అవకాశం లేదు, నల్లి కూడా తట్టుకునే అవకాశం మంచిగా ఉన్నది. ఇది అంత బాగున్నదండి. ఈ సీడ్ను కూడా అందరు వేసుకోవాలని మాకు ఒక మనశ్శాంతిగా కోరుకుంటున్నాం. మీరు అందరు తీసుకోవాలని.
సార్
ఇది దిగుబడి కూడా మంచిగా ఉన్నది.
దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉందండి?
దిగుబడి ఉన్నది నలభై క్వింటాలు, ఇరవై నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు, నలభై క్వింటాలు కావచ్చు.
సార్.
ఇంకా మేము కూడా ఇది చాలా పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టలేకపోయినాం, ఇది మంచిగా ఉందని.
సార్ మీరు మొత్తం తోట ఎంత సాగు చేస్తున్నారు సార్?
మరి నేను రెండు ఎకరాలు సాగు చేస్తున్నా.
రెండు ఎకరాల్లో మనకి ఓన్లీ ఇది ఏ ఎనిమిది ప్యాకెట్లు మాత్రమే వేసుకున్నారు.
ఎనిమిది ప్యాకెట్లు వేసుకున్నాను.
అంటే ఇది ఎంత ఇరవై గుంటల వరకు వచ్చిందా సార్ ఇది?
ఇరవై గుంటలు వచ్చిందండి. ఇప్పుడు ఎనిమిది ప్యాకెట్లు అంటే ఇరవై గుంటల నుంచి ముప్పై గుంటల దాకా వచ్చింది.
ఇరవై నుంచి ముప్పై ప్యాకెట్ ఇరవై గుంటల వరకు వచ్చింది కావచ్చు.
ముప్పై గుంటల దాకా వచ్చింది. కానీ చెట్టు బాగా ఎడల్పు వచ్చింది, బాగా మంచిగా ఉంది కాయ ఉందండి, మంచిగా ఉంది. కాయలు కూడా ఏమో అంత ఖరాబ్ కాని పొజిషన్లో ఉంది, మంచిగా ఉంది కాయలు. తేజ సైజు మంచి సైజు ఉన్నది ఇది.
సార్ మరి
తేజ కింద కూడా ఇంకా మంచి బారు కాయలు ఉన్నాయి అండి. గింజలు కూడా మంచిగా నిండుగా ఉంది, గింజలు కూడా నిండుగా ఉంది, బాగుంది.
గింజ కూడా నిండుగా ఉంది, బారుగా ఉంది, సైజ్ చూడొచ్చు మీరు.
నిండుగా ఉంది గింజలు, బారుగా ఉంది, మిర్చి మంచి సైజు ఉంది.
సార్
లావు రకం కాదు, సన్న రకమే కానీ లావు ఉంది. కాయలు మాత్రమే పొడుగుంది బాగా.
పొడుగు ఉంది, పొడుగు కాయ ఉంది, తేజ కింద పోతుంది.
తేజ కింద పోతుంది.
మళ్ళీ హై రేట్ వచ్చే అవకాశం ఉందా sir?
High rate high rate high rate ఉండేదండి.
హై రేట్ వచ్చే కాయ మచ్చ కూడా లేదు.
కాయ మచ్చ కూడా ఎక్కువ లేదు,
కింద నుంచి చూడండి మీరు, కాయ మచ్చ కూడా అంత ఏం లేదండి, గుబురుగా ఉన్నాయి సార్.
మంచిగా. ఒక్క చెట్టే అండి ఇది, ఒక చెట్టు అంత ఎడల్పు వచ్చింది. ఇంకా మేము చాలా పెట్టుబడి పెట్టేది ఉంటే ఇంకా పెడదాం, కానీ ఇప్పటివరకే మేము మంచిగా ఉన్నదని ఇంకా పెట్టుబడి కూడా ఎక్కువ కాలే. పిల్లలు అంత లేవు, మేము కూడా అది సాగు చేయలేకపోయినాం బాగా.
పోతలేదు
రేట్ని బట్టి కూడా ఇంకా ఎక్కువ ఫోకస్ చేయలే.
సార్. మరి హైట్ ఎంత వచ్చింది సార్ మీకు తోట? మనం
హైట్ హైట్ ఉంది, ఇక్కడ దాకా ఉంది మనకు, ఇక్కడ దాకా ఉంది, నడుము దాకా, నడుము దాటింది.
ఇక్కడ దాకా వచ్చేసి మొత్తం.
కానీ ఇంకా మేము ఏమో అంత పెట్టుబడి పెట్టలేకపోయాము. ఇక ఇదే రేట్ లేదని మేము కూడా కొంచెం సాగు చేయలేకపోయినాం. కానీ సైజు బాగుంది.